హాయ్ ఫ్రెండ్స్, మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని గురించి తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే శ్రీలంక దగ్గర దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఇది ఈ రోజు సాయంత్రానికి శ్రీలంక దగ్గర అల్పపీడన ప్రాంతంగా అవతరించేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే తమిళనాడు దగ్గర భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఈశాన్య రుతుపవనాల కారణంగా శ్రీలంక తూర్పు భాగంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం తీవ్రం అయ్యి దక్షిణ కోస్తా వైపుకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. డిసెంబర్ 1వ తారీఖున ఈస్ట్ తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనం దీని గురించి 2-3 వారాల ముందే చెప్పుకున్నాం. ఈ అల్పపీడనం ఈ విధంగా ఏర్పడి ఈ విధంగా పైకి దక్షిణ కోస్తా వైపుకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో చూసుకున్నట్లయితే మయన్మార్ ప్రాంతంలో ఉన్న అల్పపీడన ప్రాంతం కొనసాగుతూ ఉంది. ఇది ఇంకా బంగాళాఖాతంలోకి ప్రవేశించలేదు. ఇది బంగాళాఖాతంలోకి ఎప్పుడు ప్రవేశిస్తుంది అనే దాని గురించి ఇంకా స్పష్టత లేదు. అది ప్రవేశించగానే అది ఉద్రిక్తం అవుతుంది. ఈ రోజు సాయంత్రానికి బంగాళాఖాతంలో ఇంకొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ మయన్మార్ దగ్గర ఏర్పడిన అల్పపీడనం, ఇంకొకటి ఈ రోజు సాయంత్రానికి శ్రీలంక దగ్గర ఇంకో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ శ్రీలంక దగ్గర ఏర్పడే అల్పపీడనం కారణంగా దక్షిణ కోస్తాపై ప్రభావం ఉంటుంది. ఈ రోజు రాత్రి నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఎక్కువ. ఈ అల్పపీడనం తీరానికి వచ్చే కొద్దీ వర్షాలు ఉధృతమవుతాయి. దీని కారణంగా తెలంగాణలో చలి తీవ్రత కూడా చాలా వరకు తగ్గుతుంది. దీని గురించి మరింత సమాచారం రాబోయే వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.